హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ ఒక అనుభవం కామన్గా ఉంటుంది. మనం ఎంత బిజీగా ఉన్నా, ఎన్ని టెన్షన్ల మధ్య ఉన్నా గుడిలో అడుగుపెట్టగానే మనసు ప్రశాంతంగా మారుతుంది. మాట్లాడాలని అనిపించదు. ఆ వాతావరణం లోపలికి లాగేస్తుంది. ఇది కేవలం ఒక భక్తి వల్ల మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఈ అనుభూతి వెనక ఒక గొప్ప రహస్యం ఉంది. ఇది గుడి నిర్మాణ శాస్త్రం మరియు మన శరీరంలో ఉన్న శక్తి తంత్రాల సమ్మేళనం. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? ఆలయం అనేది ఒక భక్తి స్థలం కాదు ఫ్రెండ్స్, ఇది ఒక శక్తి కేంద్రం, ఒక విజ్ఞాన ప్రదేశం. ఒక్కో స్ట్రక్చరింగ్ ఒక్కో నిబంధన. ఈ వీడియోలో మనం ఆలయంలో అడుగుపెట్టిన మొదటి క్షణం నుండి చివరి నమస్కారం వరకు అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. గుడిని కట్టేటప్పుడే ఒక వాస్తు ప్రకారం నిర్మిస్తారు. గర్భగుడి ఎప్పుడూ మ్యాగ్నెటిక్ నార్త్ సౌత్ దిశలో ఉంటుంది. ఇది మన శరీరంలోని మ్యాగ్నెటిక్ ఎనర్జీని సరిచేస్తుంది. గుడిలో అడుగుపెట్టగానే వినిపించే గంట శబ్దం, తీర్థం వాసన, దీపాల వెలుగు ఇవన్నీ కలిపి మన 5 ఇంద్రియాల మీద బలమైన ప్రభావాన్ని చూపిస్తాయి. దాంతో మనసులో ఏ ఆలోచన లేకుండా మనసు ప్రశాంతంగా మారుతుంది. గర్భగుడి ఎప్పుడు పూర్తిగా రాళ్లతో ఖచ్చితమైన కొలతలతో తయారవుతుంది. ఇది రెజోనెన్స్ అనే శబ్దశక్తిని ఉత్పత్తి చేస్తుంది. మీరు అక్కడ మౌనంగా ఉన్నా సరే మీ గుండె శబ్దం గర్భగుడి గోడలకు తాకి తిరిగి మీ శరీరాన్ని తాకుతుంది. ఇది శరీరం అంతటా శబ్ద తరంగాలుగా వ్యాపించి శాంతిని కలగజేస్తుంది. ఆలయంలో మనం ఎప్పుడు స్లోగా నడుస్తాం. ఇలా మెల్లగా నడవడం వల్ల మన శ్వాస అనేది స్లోగా అవుతుంది. నెమ్మదిగా శ్వాస పీల్చడం వల్ల మెదడు అనేది అలర్ట్ స్థితి నుండి రిలాక్స్ స్థితిలోకి మారుతుంది. గుడిలో గంట ఎందుకు కొడతారు? గుడిలో ఉండే గంట ఒక రకమైన మెటల్ మిశ్రమంతో తయారు చేస్తారు. గంట నుంచి వచ్చే శబ్దం ఒకే తరంగ దీర్ఘ్యంతో గాల్లోనూ మన శరీరంలోనూ వ్యాపిస్తుంది. ఈ శబ్దం వల్ల మన శరీరంలోని 5 భూతాలు అంటే earth, water, fire, air, space అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. గంట కొట్టినప్పుడు వచ్చే టన్ అనే శబ్దం మన చెవుల ద్వారా మెదడులోకి వెళ్ళి మన ఆలోచనలన్నీ మర్చిపోయేలా చేస్తుంది. గంట కొట్టిన తర్వాత ఆ సౌండ్ సుమారు 7 సెకండ్ల వరకు ఉంటుంది. ఈ 7 సెకండ్లలో మన మెదడు ఆల్ఫా నుంచి తీటా వేవ్లోకి మారిపోతుంది. అంటే మన మెదడు ప్రశాంతంగా ఉండే స్థితిలోకి మారిపోతుంది. గంట శబ్దం 440 హెర్ట్జ్ నుండి 528 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. ఇది సైంటిఫిక్గా హీలింగ్ సౌండ్ ఫ్రీక్వెన్సీగా గుర్తించబడింది. అందుకే చైనాలో, జపాన్లో, టిబెట్లో కూడా పెద్ద బెల్స్ ద్వారా ధ్యానం చేస్తారు. గర్భగుడిలో ఎక్కువసేపు ఉన్నప్పుడు మనసు ప్రశాంతంగా ఎందుకు ఉంటుంది? గుడిలోకి వెళ్ళిన తర్వాత మనం ఎక్కువగా గర్భగుడి దగ్గర నిలబడతాం. ఆ మూలస్థానంలో నిలబడి కళ్ళు మూసుకుంటే మనసు లోపల ఏదో మారుతున్నట్టు అనిపిస్తుంది. ఈ అనుభూతి వెనక ఒక గొప్ప శక్తి రహస్యం ఉంది. గర్భగుడి అంటే ఎనర్జీ కోర్ ఆఫ్ టెంపుల్. ఇక్కడే ప్రధాన దేవత స్థాపించబడుతుంది. ఆ విగ్రహం శిలాశాస్త్రానికి అనుగుణంగా ప్రత్యేకమైన రాళ్లతో, మంత్రాలతో శుద్ధి చేసి ప్రతిష్ఠిస్తారు. దీనివల్ల అక్కడ ఒక ఎనర్జీ ఫీల్డ్ ఏర్పడుతుంది. ఇక్కడ శివలింగం, చక్రం లాంటి దేవతా విగ్రహాలు కేవలం మానవ కల్పనలు కాదు. వీటిని ఎన్నో సంవత్సరాల పాటు మంత్రోచ్చారణలతో, ధ్యానంతో ఛార్జ్ చేస్తారు. ఇలా చేయడం వల్ల చుట్టూ ఉండే వాతావరణం మన మెదడుపై ప్రభావం చూపిస్తుంది. గర్భగుడి చిన్నదిగా, నిశ్శబ్దంగా, చీకటి లైటింగ్లో ఉంటుంది. దీంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. మన చుట్టూ ఎలాంటి మాటలు కానీ, మొబైల్ శబ్దాలు కానీ, ఎలాంటి ట్రాఫిక్ సౌండ్ కానీ లేని ఆ గర్భగృహంలో నువ్వు meditation చేయకున్నా meditation చేసిన ఫీలింగ్ వస్తుంది. మీకెప్పుడైనా అనిపించిందా, ఒక టెంపుల్లోకి మనం ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ ఎనర్జీని శక్తివంతంగా ఫీల్ అవుతాం, ఇంకోసారి వెళ్ళినప్పుడు అంతగా అనిపించదు. కొందరికి ఒక గుడిలో బాగా కనెక్ట్ అవుతుంది, మరికొందరికి ఏమీ అనిపించదు. ఇది ఊహ కాదు, ఇది నిజంగా సైంటిఫిక్ స్పిరిచువల్ ఫినామినా. ఎందుకంటే ఆలయం గర్భగృహంలో శక్తి నిల్వ ఉంటుంది. కానీ ఆ శక్తి బయటికి విడుదల కావాలంటే టెంపుల్లో ఉండే భక్తుడు మనసులో ఏ టెన్షన్లు లేకుండా నార్మల్గా ఉన్నప్పుడే ఆ శక్తిని ఫీల్ అవుతావు. నువ్వు భక్తితో ప్రశాంతంగా గర్భగుడి దగ్గర ఉంటే గర్భగుడిలో ఉన్న ఆ శక్తిని నీ శరీరం అందుకుంటుంది. కానీ నువ్వు మనసులో ఏదో పెట్టుకొని ఏదో ఆలోచిస్తూ ఉంటే ఆ ఎనర్జీని ఫీల్ చేయలేకపోతావు. ప్రతి ఆలయంలో ఒక శక్తి సైకిల్ ఉంటుంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు సమయాల్లో గుడి శక్తి స్థాయిలో స్వల్ప మార్పులు ఉంటాయి. ఇది ఉపాసన, పూజలు జరిగిన విధానంపై ఆధారపడి ఉంటుంది. ఉదయం పూజ తర్వాత గర్భగృహం ఎనర్జీ అతి తీపిగా ఉంటుంది. రాత్రి హారతి సమయానికి ఆ శక్తి తీవ్రమైన స్థాయికి చేరుతుంది. గుడిలో ప్రతిరోజు పూజలు, మంత్రాలు చేయడం వల్ల శబ్ద తరంగాలు గర్భగుడి శిలపై ప్రభావం చూపిస్తాయి. వల్ల అక్కడ స్పిరిచువల్ ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. అయితే మంత్రాలు చాలా శ్రద్ధగా, శుద్ధంగా చేస్తేనే అదే లెవెల్లో ఎనర్జీ రిలీజ్ అవుతుంది. మనం గుడి చుట్టూ ఎందుకు ప్రదక్షిణలు చేస్తాం? గుడిలోకి వెళ్ళాక మనం ఒక్కసారి దర్శనం చేసుకుని బయటికి రాలేం. మనమంతా 3 సార్లు, 5 సార్లు, కొన్ని చోట్ల ఏకంగా 21 సార్లు ప్రదక్షిణలు చేస్తాం.
We circle the source of our life, keeping our heart always turned toward it.
ఎందుకంటే ప్రదక్షిణం అనేది కేవలం తిరగడం కాదు, అది ఒక శక్తి సన్నిహిత ప్రయాణం. గర్భగుడిలో ఉన్న దేవతా విగ్రహం చుట్టూ మనం ప్రదక్షిణ చేయడం అంటే మన జీవితానికి మూలమైన శక్తిని ఆమోదించడం. అందుకే మనం ఎప్పుడూ గర్భగుడి ఎడమవైపు ఉండేలా కుడివైపు తిరుగుతూ ప్రదక్షిణ చేస్తాం.
We circle the source of our life, keeping our heart always turned toward it.
ఈ దిశలో తిరగడం వల్ల మన గుండె ఎప్పుడూ గర్భగుడి వైపే ఉంటుందని భావన. ప్రదక్షిణం అనేది క్లాక్ వైజ్గా చేస్తాం. కారణం, విశ్వంలో ఉన్న శక్తి స్వభావం కూడా అదే విధంగా ప్రవహిస్తుంది. అంటే ఎర్త్ రొటేషన్ కానీ సోలార్ మూమెంట్ కానీ క్లాక్ వైజ్లోనే ఉంటుంది. ఈ దిశలో నడిచినప్పుడు మనం శరీరంలోని శక్తి మార్గాలు దేవతా శక్తిని గ్రహించగలుగుతాయి. గుడి చుట్టూ నడవడం వల్ల మన శరీరంలో శ్వాస స్థిరంగా మారుతుంది, మైండ్ ఆత్మవిశ్వాసంగా మారుతుంది. ప్రతి ప్రదక్షిణ అనేది ఒక meditation లాంటి శక్తివంతమైన మౌన ప్రక్రియ. మనం ప్రదక్షిణ చేసే దారిలో దేవతా శిల్పాలు కూడా శక్తిని ప్రసారం చేస్తాయి. బయట ఉండే ప్రతి శిల్పం, ప్రతి ఉపదేవత ఒక్కో రకమైన శక్తిని ప్రసారం చేస్తుంది. ఆ దారిలో నడవడం అంటే మన శరీరాన్ని చిన్న చిన్న ఫ్రీక్వెన్సీ తాకింపులు వస్తున్నట్టే.
The universe flows clockwise. So
గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత తలపై తీర్థం ఎందుకు చల్లుకుంటారు? గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ఒక ముఖ్యమైన ఆచారం ఉంటుంది, తలపై తీర్థం చల్లుకోవడం. తీర్థం అంటే కేవలం నీళ్లు కాదు, అది శక్తితో నిండిన నీరు. అది పూజల సమయంలో మంత్రోచ్చారణలతో శుద్ధి చేయబడతాయి. అందులో తులసి, కర్పూరం, గంధం, పవిత్ర పదార్థాలు కలుపుతారు. మన తలపై సహస్రార చక్రం ఉంటుంది. ఇది శరీరంలో అత్యున్నతమైన చక్రం. ఈ చక్రం స్పిరిచువల్ ఎనర్జీని రిసీవ్ చేసే గేట్ లాగా పనిచేస్తుంది. తలపై తీర్థం వేసినప్పుడు ఈ చక్రం ద్వారా శక్తి శరీరం అంతా వ్యాపిస్తుంది. తలపై తీర్థం చల్లుకోవడం వల్ల హైపోథాలమస్ అనే మెదడు భాగం కూల్ అవుతుంది. దీంతో మన నర్వస్ సిస్టమ్ రిలాక్స్ అవుతుంది. అసలు గోపురాలన్నీ ఒకే స్టైల్లో ఎందుకు కనిపిస్తాయి? పురాతన కాలంలో ఆగమశాస్త్రం, వాస్తుశాస్త్రం ప్రకారం ఒక గోపురం ఎలా ఉండాలి, ఎన్నంతస్తులు ఉండాలి, ఎటు ముఖంగా ఉండాలి అనే దానికి ఖచ్చితమైన నియమాలున్నాయి. దీంతో గోపుర నిర్మాణం స్టాండర్డైజ్ అయ్యింది. ఆలయం గోపురం ఒక పిరమిడ్ ఆకృతిలో ఉండడం వల్ల ఎనర్జీ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది. దీంతో ఆలయంలో ఉన్న శక్తి గోపురం ద్వారా పైకి పంపబడుతుంది. అందుకే గోపురం ఒకే షేప్లో, బేస్ పెద్దగా, టాప్ చిన్నదిగా ఉంటుంది. ఈ స్టైల్ ఆకారం వర్షాలు, గాలులు, భూకంపాల నుంచి గోపురాన్ని రక్షిస్తుంది. సెంటర్ ఆఫ్ గ్రావిటీ బలంగా ఉండడంతో ఇది వందల ఏళ్ల పాటు నిలబడుతుంది. ఈ ఆకృతి చూస్తే మన దృష్టి ఆటోమేటిక్గా పైకి వెళ్తుంది. దీంతో మనలో ఉన్న భౌతిక ఆలోచనలు తగ్గి ఆధ్యాత్మిక భావనలు ఉద్భవిస్తాయి. దీనినే ఊర్ధ్వగమనం అంటారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye.
The divine energy doesn't stay still.